బావా ఆ రోజు సేటు కూతురిని కిడ్నాప్ చేసినప్పుడు ఇలాగే మారిపోయావు రోజు నువ్వు మాట్లాడింది విన్నాక ఉనుకొచ్చే చంద్రా నీ మీదట్టు ఎలా మేనేజ్ చేస్తావని అని భయపడిపోయాను కానీ సూపర్గా మేనేజ్ చేసావరా ఎన్నేళ్ల ఇది అన్నీ కలిసి వస్తున్న సమయంలో నాకే ఇలా జరగాలి నా పరిస్థితి ఎలా ఉందో తెలుసా ఎవడో ఒకడు నాలోనే ఉన్నాడు నా ద్వారానే మాట్లాడుతున్నాడు నన్ను వాడుకుంటున్నాడు నా జీవితంతో ఆడుకుంటున్నాడు ఏమంటున్నావురా అర్థం కాలేదా ఒక్క ముక్క అర్థం కాలేదు బాబా మీ స్టేయింగ్ ఇన్సైడ్ మీ టాకింగ్ త్రూ మీ యూజింగ్ మీ బట్ ఐఆర్ టార్చరింగ్ మీరా మీరు చెప్పే మనిషి వచ్చేటప్పుడు మీలో ఏం జరుగుతోందో ఏంటో అసలు మీకు బొత్తిగా ఏం తెలియటం లేదు కదా తెలియదు పోనీ ఆయనకి మీరు చేసే తెలుసా అలా కదా అతనికి తెలుసా తెలియదా అన్నది నాకు తెలియదు డాక్టర్ మిమ్మల్ని పూర్తిగా చెక్ చేశాను మీ ఒంట్లో ఏ సమస్య లేదు మీ బ్రెయిన్లో కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు ఇది కొంచెం కాంప్లికేటెడ్గానే ఉంది మనం ఒక సైకియాట్రిస్ట్ ఒపీనియన్ తీసుకుంటే బాగుంటుంది ఓకే డాక్టర్ సైకియాట్రిస్ట్ ఒపీనియన్ తీసుకున్న తరువాతే నేను ఒక కి రాగలను అందుకు మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయి తీరాలి ఎలక్షన్స్ వస్తున్నాయి నేను కార్పొరేటర్ గా నుంచి ఇప్పుడు కుదరదు ఎలక్షన్ పనులు ఇంకా ఎన్ని రోజులుంటాయి ఒక రెండు వారాలు ఉంటాయి డాక్టర్ బెటర్ నేను అతన్ని ఓసారి డైరెక్ట్ గా మీట్ అవుతాను నేను ఎలక్షన్స్ అయిపోగానే నేను అతను కలిసే వస్తాను డాక్టర్ ఏంటి సేట్ అమ్మాయి ఇక్కడ ఏం చేస్తున్నారు నా పేరు సేట్ కాదు కామాక్షికా మలిక ఉద్దాం కామాక్షి నమస్తే నమస్తే సీటు ఇదే మన గుర్తు కానీ మీకే గుర్తు నచ్చితే దానికే ఓటేయండి చాలు హీరో సింహం బర్దిల్లాలి కాంక్స్ మొత్తం మీకునే తెచ్చాను అప్పుడు చాలా థ్యాంక్స్ అక్క ఏమైనా తింటారా మీరు మీరేమన్నా తింటారా అడిగా బావా ఆ మంగళలేడు బిర్యానీలో కొబ్బరికాయలో అయ్యవరు పూజ చేసిచ్చే పళ్ళు కింద డబ్బులు రా ఇదంతా చూస్తుంటే వాడే గెలిచేలా ఉన్నాడురా రే ఏ గుర్తుకు కొట్టేస్తావరా కొబ్బరికాయకి కొరికాయకి నీకు ఎవడో ఒకటి వేస్తాడు ఇప్పుడేమంటావు నాకు తెలుసురా కానీ ఏం చేయమంటావు నువ్వేం చేయగలవు నీ దగ్గర ఉన్న డబ్బంతా ఇచ్చేసి వచ్చావుగా నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అంతే అన్నా ఏంట్రాంతి త్వరగా ఆస్పత్రికి వెళ్దాం ఏమైందవా

నేను తప్పని తక్కువ తక్కువ నేను దానం దానండి ఈ అన్నుండగా నీకేమి కాదు సరేనా భయపడకమ్మా నీకేమి కాదు భయపడకు నేనున్నాను నీకేమీ కాదు నువ్వు పేపర్కు నేను శాంతి అన్నీన్నాడమ్మా ఈ అన్నున్నాడు నా ప్రాణం ఇచ్చారా సరే గంగమ్మ తల్లి రేపు శక్తి రేపు చూసుకున్నాడు త్వరగా తీసుకురండి తీసుకురండి వెళ్ళండి వెళ్ళండి త్వరగా వెళ్ళండి ఇప్పటికే లేట్ అయింది వెళ్ళండి మగ పెళ్ళాడు శాంతి అలాగుంది చెల్లి బాగానే ఇంత లేటుగా తీసుకొస్తారా ఇంకా ఆలస్యం అయి ఉంటే ఏమయ్యేదో తెలుసా బిడ్డ నాయనకు చూపించా సంతోషం ఆ ఏం బిడ్డ మగ బిడ్డ చల్లగుండు చల్లగుండు మగ పెళ్ళాడయ్యా ఇదిగో తీసుకో ఉంచుకో ఉంచుకో పెళ్ళాన్ని బాగా చూసుకో ఆ డబ్బు గురించి ఆలోచించుకో నేను ఉన్నానులే ఏంటన్నా భయమే లేదు దిగులు పడకండి నేను శాంతిని ఎత్తుకు రావడం మీరంతా చూసారు కదా సరే జాగ్రత్త నేను రాకపోతే ఏమైంది వెళ్లి ఏరియాలో అందరితో చెప్పండి నేను ఆటో తీసుకురావడానికి వెళ్ళాను కదా అంతలో నీకు తొందరేంటి ఎందుకు ఇంత పనిచేసావు పాపం కడుపుతో ఉందిరా తనకో బిడ్డకో జరగకూడదు ఏదైనా జరుగుంటే ఓ అవకాశం కోసం ఎదురు చూశాను అది వచ్చింది వాడుకున్నాను ఏమంటావు ఇప్పుడు పుత్రాను రాను ఓవర్ అయిపోతున్నావు నేను పశ్చిస్త పడాలని కోరుకుంటున్నావా తనకేం కాలేదు కదరా అయ్యా అమ్మ ఉండబట్టే వాడు పుట్టాడు రా నీ గోళేంటి విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ మధ్యపాలెం జేకే నగర్ కార్పొరేటర్ గా ప్రజా సంక్షేమ పార్టీ అభ్యర్థి శ్రీ సింహాచలం గారు ప్రత్యర్థిగా పోటీ చేసిన శ్రీ మంగళం గారి కంటే ఏడు వేల ముప్పై ఎనిమిది ఓట్ల మెజారిటీతో విజయం సాగింది ఇవే నా కప్ప మని శాల్వ కొనిస్తే బాడి కొప్పు ఏంటన్నా నా విజయంలో నీకు భాగం లేదా నీ తమ్ముణ్ణి ఆశీర్వదించవా